వరలక్ష్మికి శ్రీకాంత్కి వివాహమై 3 ఏళ్లు తర్వాత శ్రీకాంత్ తన భార్యను తీసుకుని బయట వేరే కాపురం పెట్టాడు. వాళ్ళకి ఒక బాబు జన్మించిన తర్వాత అతనికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసింది. అదే తరుణంలో అది క్యాన్సర్ అని కూడా తెలుసుకున్నారు. ఈ విషయం తెలిసాక శ్రీకాంత్ భార్యని వదిలేసి ఆచూకీ లేకుండా వెళ్ళిపోయాడు. దీనికి సంబంధించి నెల్లూరు 4th town police station లో ఒక సంవత్సరం క్రితం కేసు కూడా నమోదైంది. దిక్కుతోచని పరిస్థితుల్లో వరలక్ష్మి తమ అత్తవారి ఇంటిని ఆశ్రయించగా వారు మాకు మీతో సంబంధం లేదు, మీరు బయటకు వెళ్ళిపోయారని చెప్పి పంపేశారు. ఏం తోచని సమయంలో తన బిడ్డ మరణించగా వరలక్ష్మి తన బిడ్డ మృతదేహంతో తన అత్తవారింటి ముందు బైఠాయించింది. తనకు న్యాయం జరగాలని శాసనసభ్యులను పోలీసు వారిని అర్థిస్తూ ఉంది.
సార్, నా పేరు వరలక్ష్మి. నా భర్త పేరు శ్రీకాంత్. నాకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది. ఈ ఇల్లు చూపించే నాకు పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత నాకు బాబు పుట్టాడు. బాబుకి ఇప్పుడు 2.5 సంవత్సరం అవుతుంది. లాస్ట్ ఇయర్ మార్చిలో బాబుకి బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసి బ్రెయిన్ సర్జరీ చేపించాము. సర్జరీ ఏం చెప్పారంటే బాబుకి 4th stage cancer అని చెప్పారు. తర్వాత బాబుకి కీమో ఏమొద్దు, ఉన్న రోజులు సంతోషంగా చూసుకుందామని చెప్పారు. ఈ మధ్యలో భర్తని ఇంట్లోంచి, అంటే నన్ను మా భర్తని వేరే కాపురం పెట్టించినారు. అక్కడి నుంచి భర్తని పంపించేశారు ఇంట్లోంచి. భర్తను పంపించేశాక ఇంక బాబుని నన్ను వాళ్ళు కూడా పట్టించుకోలేదు. అత్తమ్మ వాళ్ళు. వాళ్ళ ఇంటికి వస్తామన్నా రాలేదు. కనీసం వాళ్ళు వచ్చన్నా చూస్తారంటే వాళ్ళు చూడలేదు. ఇంటి రెంట్ పే చేయలేదు. నేను ఏం చేయలేదు. బాబుకి ప్రతి నెల బాగాలేకుండా వస్తుంది. ఫిట్స్ వచ్చేటివి, వామిటింగ్స్ వచ్చేవి. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాను ప్రతిసారి వెళ్ళి. లాస్ట్ 3 మంత్స్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉన్నాను సార్. బయటకు రాలేదు, అక్కడే ఉన్నాను. ఎందుకంటే ఆంటీ ఇల్లు ఖాళీ చేసి అమ్మ రెంట్ పే చేయలేదు కదా, ఖాళీ చేసి ఖాళీ చేసి అంటుంది. వాళ్ళని డాక్టర్స్ని రిక్వెస్ట్ చేసుకొని అక్కడే బాబుని పెట్టుకొని ఒక వార్డులో ఒక బెడ్ పెట్టుకొని సీరియస్ అయినప్పుడు ఐసీయూలో మళ్ళీ తీసుకొచ్చి వార్డులో పెట్టుకుంటున్నాను సార్. రాత్రి సీరియస్ అయిపోయి బాగా బాబు బాగా సీరియస్ అయిపోయింది. ఇట్లా అయింది. నన్నేమో వీళ్ళు వాళ్ళు ఉండే రెంటింటికి రానివ్వడం లేదు, వాళ్ళు వచ్చి బాబుని చూడడం లేదు. సరే సొంత ఇల్లు ఉంది కదా ఇక్కడన్నా ఉండనిస్తారా అంటే ఇది లేదు, మాకు సొంత ఇల్లు లేదు, ఇది వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం అని చెప్తున్నారు. అది ఎవరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారో కూడా చూపించట్లేదు ఖచ్చితంగా అనేసి. పోనీ నాకు పైన నా కోసమని రేకులు వేయించారు పెళ్ళైన తర్వాత. నన్ను మా ఆయన వేరే కాపురం పెట్టించారు, పైన రేకులు వేయించున్నారు నా కోసమే పైన. సరే అక్కడైనా ఉంటాను వాళ్ళ అన్న వచ్చేదాకా, వాళ్ళ అన్న కోసం మిస్సింగ్ కేసు కూడా ఫైల్ అయింది సార్. వాళ్ళ అన్నని తీసుకొచ్చేదాకా నేను అక్కడ ఉంటానంటే అక్కడ ఉండనివ్వట్లేదు. సరే మీతో ఉంటానంటే వాళ్ళతో ఉండనివ్వలేదు. మా ఆయన డాక్యుమెంట్ రైటర్ సార్, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సార్. అయితే నన్ను ఇక్కడ పైన రెంట్ ఇక్కడ పైన ఇంట్లో అన్న పెట్టండి సార్ మా ఆయన వచ్చేదాకా, లేదా అత్తమ్మ వాళ్ళతో పెట్టండి. ఎమ్మెల్యే గారిని పోలీసుల్ని ఒకటే ప్రార్థిస్తున్నాను, నాకు నా బిడ్డకి న్యాయం చేయాలి. నన్ను తీసుకొని నన్ను నా బిడ్డని ఇంట్లో అంటే పైన ఉండేలాగా చూడాలి, లేదా నన్ను నా బిడ్డని తీసుకెళ్ళి వాళ్ళతో పెట్టండి. శ్రీధర్ రెడ్డి గారు మీరే నాకు హెల్ప్ చేయాలి. నాకు ఒక న్యాయం, నాకు నా బిడ్డకి ఒక న్యాయం చేసేసి నాకు ఒక దారి చూపించాలని కోరుకుంటున్నాను. మీ ఆడపడుచును అనుకొని నాకు ఒక న్యాయం చేసి నాకు ఒక దారి చూపించండి.
నెల్లూరు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సుధాకర్ బ్రదర్ యొక్క రిలేషన్స్ తరపున ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ రిలేటివ్స్ సిస్టర్ వరలక్ష్మి గారిని ఆమె భర్త కొద్ది కాలము కలిసి వారి జీవనం సాగించారు. తర్వాత వాళ్ళ కుమారుడు కలిగి ఉన్నాడు. ఆ కుమారుడు బ్రెయిన్ క్యాన్సర్తో చనిపోవడంతో ఆయనతో ఆమె భర్త వచ్చి 9 నెలల క్రితమే వెళ్ళిపోయిందనే విషయం మాకు కూడా చెప్పుకొచ్చారు, మేము విన్నాము. ఈరోజు All India Council of Human Rights తరపున ఆమెకి న్యాయంగా జరిగేంత వరకు మేము మా వంతు మేము సహకరించి న్యాయం చేకూర్చేంత వరకు మా వంతు మేము సహకరిస్తామనే విషయం మాట ఇచ్చాము. అదే రీతిగా ఆమె ఏ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి బరియల కార్యక్రమం జరిగిన తర్వాత ఆమెను అవుట్ సోర్స్లో తీసుకెళ్ళి ఎక్కడో ఒకసారి ఆమెని ఒక షెల్టర్ ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయానికి మేము ఏమాత్రం అంగీకరించము. దాన్ని మా వంతు మేము సహకరించి ఆమె న్యాయం జరిగేంత వరకు పోరాడుతున్న విషయం మాత్రము మా వంతు మేము సహకరిస్తున్నాము. ఆర్టికల్ 14 ప్రకారము చట్టం ముందు అందరూ సమానులనే విషయం మాత్రం గుర్తుపెట్టుకొని వారికి న్యాయం జరిగేంత వరకు మా వంతు మేము సహకరిస్తామని సంతోషిస్తున్నాం.